సో మనం టోల్ గేట్ దగ్గర తప్పించుకొని ప్రజెంట్ బెంగళూరు హైవే మీద ఉన్నాము. బెంగళూరు హైవేలో నియర్ తిమ్మాపూర్ దగ్గర దగ్గరలో ఉన్నాము. నాకు తెలిసినంత వరకు అయితే నైట్ టైంలో కూడా బాగా రష్ ఉండే రోడ్లు రెండే రెండు హైవేలు. ఒకటి విజయవాడ హైవే, రెండు బెంగళూరు హైవే. ఈ రెండు హైవేలు కూడా ఎక్కువలో ఎక్కువ బస్సులతోనే నిండిపోయి ఉంటాయి. ఈ టైంలో అయితే మరీ ఎక్కువ ఉంటుంది. ఇటు పక్క మార్నింగ్ స్టార్ ట్రావెల్స్ వాడు, అటు పక్క ఇందిరా ట్రావెల్స్ వాడు గ్యాప్ లేకుండా, గ్యాప్ ఇవ్వకుండా వెళ్తున్నారు. వాళ్ళకంటే ముందు ఎలా వెళ్తారో మనకే ఉంది, కానీ అక్క తప్పట్లేదు. చూస్తున్నారు కదా, ఈ మధ్య నాన్ స్టాప్ అంటే నాన్ స్టాప్ మనం వెళ్ళిపోవాలి. ఎందుకు అంటే సమ్మర్ కదా, కర్ణాటకలో అసలే ఎండలు ఎక్కువ. ఈ టైంలో మనం ఆడికి వెళ్ళి టైం పాస్ చేద్దాం అనుకుంటే మాత్రం ఎండకు దోల తీరిపోద్ది మనకి. అందుకే నైట్ టైంలో బయలుదేరిపోయి ఎర్లీ మార్నింగ్లో సైట్కి వెళ్ళిపోతే సైట్లో తొందరగా పని చూసుకొని మళ్ళీ సిటీకి వచ్చేయచ్చు అనే ఆలోచనతోనే తొందరగా బయలుదేరిపోయాం మేము. ఈ ఇందిరా ట్రావెల్స్ వాడు ఇందిరా బస్సు వాడు మాత్రం సైట్ ఇవ్వట్లేదు మనకి. ఈ హైవే కూడా కొంచెం రష్ ఉంటుంది మనకు. జడ్చర్ల దాకా ఇదే పరిస్థితి. జడ్చర్ల నుంచి మహబూబ్నగర్ రోడ్లోకి వెళ్ళిన తర్వాత మనకు కొంచెం ట్రాఫిక్ తగ్గొచ్చు అని అనుకుంటున్నాను. మనం షాద్నగర్ బైపాస్లోకి ఎంట్రీ అయ్యాము ఇప్పుడే. ఈ రోడ్డు కొంచెం ప్రశాంతంగా ఉంది. ఇలా జర్నీ చేసుకుంటూ నైట్ టైంలో జర్నీ అంటే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎక్కువలో ఎక్కువ ఏ ఇబ్బందులు ఉండవు. డే టైంలో ఇలాంటి సర్వీస్ రోడ్ల నుంచి బైక్స్ రావటము, పశువులు రావటం, స్కూల్ పిల్లలు అని చెప్పేసి, స్కూల్ బస్సులు అని చెప్పేసి చాలా అంటే చాలా వరకు మనకు డిస్టర్బెన్స్గానే ఉంటాయి. నైట్ టైం జర్నీలో అయితే చాలా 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 ప్రశాంతంగా ఉంటుంది. అందుకే మేము ఏదైనా వర్క్ ఉందంటే మ్యాక్సిమం నైటే డ్రైవింగ్ ప్రిఫర్ చేస్తాము. డే అంతా వర్క్ చేసుకోవచ్చు, నైట్ అంతా డ్రైవ్ చేసుకోవచ్చు. ఆ మిగిలిన కొంచెం సమయంలో పడుకోవచ్చు అనే ఆలోచనతో మేము ఎక్కువ ప్రయాణాలు చేస్తూ ఉంటాము. ఆల్మోస్ట్ కొంచెం మనం స్పీడ్గానే వెళ్తున్నాము సైట్కి వెళ్ళాలనే ఆలోచనతో. హైవే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది. ఈ హెచ్పి బంక్ రీసెంట్గా కొత్తగా పడింది ఇక్కడ షాద్నగర్ దగ్గరలో. చూస్తున్నారు కదా, హైవే చాలా ప్రశాంతంగా ఉంది. లారీలు, బస్సులతో పాటు మన ప్రయాణం కూడా సాగుతుంది. ప్రజెంట్ మనం బెంగళూరు హైవే మీద ఉన్నాము.
ఇట్లా ప్రతి ఒక్క దగ్గరనే కాదు, కర్ణాటక, తెలంగాణ, ఏపీ ప్రతి ఊర్లో ప్రతి బంకులో మా చేయి పడే ఉంటుంది. ఇప్పటివరకు అయితే ఎన్నో బంకులు చేశాము, ఇంకా ముందు ముందు చేయబోతున్నాము కూడా. ఎందుకంటే ఈ సంవత్సరం ఆల్మోస్ట్ 800 బంకులు కొత్త బంకులు పడ్డాయి. 800 బంకులు కనీసం మేము ఒక 100 బంకులు చేస్తాం పక్కా 100%. ఆయిల్ ఫీల్డ్లో ఎవరన్నా షేర్ మార్కెట్లో షేర్స్ కొనాలనుకుంటే మాత్రం ఐఓసీఎల్ మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేయండి. ఐఓసీఎల్ది ఖచ్చితంగా షేర్ వాల్యూ పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ సంవత్సరం ఐఓసీ చాలా అంటే చాలా బంకులు వేస్తుంది కొత్తగా. నాకు తెలిసిన విషయం మీకు చెప్తున్నా, మీరు కూడా ఒకసారి సెర్చ్ చేసుకొని చూసుకోండి. హైవే చాలా ప్రశాంతంగా ఉంది, మన జర్నీ కూడా చాలా ప్రశాంతంగా ఉంది. లింగసూరు దగ్గర దగ్గర మనకి ఇంకా ఆల్మోస్ట్ ఒక 250 కిలోమీటర్లు ఉంది. మనం చాలా స్పీడ్గా వస్తున్నాం కాబట్టి మన ప్రయాణం అంత ఇబ్బంది అనిపించట్లేదు. ప్రజెంట్ మనం షాద్నగర్ బైపాస్లో ఉన్నాము. ఒక 40 మినిట్స్లో కానీ 30 మినిట్స్లో మనం జడ్చర్లకి వెళ్ళిపోతాము. జడ్చర్ల నుంచి కొంగునగర్ రోడ్లో దిగిన తర్వాత మన ట్రాఫిక్ చాలా తక్కువ ఉంటుంది. మీకు చెప్పినట్టుగానే మేము అన్నీ చూపిస్తాము, మీకు తెలియని విషయాలు మొత్తం మీతో మేము పంచుకుంటాము. మీరు చేయాల్సిందల్లా మాకు సపోర్ట్ చేయడమే. మీ సపోర్ట్ మాకు కావాలి ఫ్రెండ్స్. యూట్యూబ్లో కొత్తగా వచ్చే వాళ్ళకి ఎంకరేజ్ చేయండి, మీకు కూడా కొత్త కొత్త విషయాలు తెలుస్తాయి. దాంట్లో మాత్రం ఎటువంటి ఆలోచన అయితే ఏం ఇంకోటి లేదు. మేము మాకు తెలిసిన విషయాలు మీకు చెప్తాము, తెలుసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. Thank you friends.